Welcome to D Y news.
Vijayawada గాంధీనగర్లోని press క్లబ్లో జాతీయ ఆర్ఎంపీ పీఎంపీ సంఘాల సమైక్య అధ్యక్షులు కొండిశెట్టి సురేష్ బాబు ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్న గ్రామీణ వైద్యులు సంఘాలు కలిసి గత కొన్ని రోజులుగా వరదల కారణంగా ప్రజలకు నిత్యావసర వస్తువులు అందిస్తూ సహాయ సహకారాలు అందిస్తున్న రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి ధన్యవాదాలు. అలాగే గ్రామీణ వైద్యులకు సహాయ సహకారాలు అందివ్వటం కొరకు ముందుకొచ్చిన డాక్టర్ కోలా విజయశేఖర్ గారికి Almatti nursing home Bhavanipuram Vijayawada, doctor Vamshivardhan Pasumarthi life care hospital Krishnalanka Vijayawada వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. వరదల కారణంగా గ్రామీణ వైద్యులు అన్నీ కోల్పోయి కట్టుబట్టలతో అన్నీ పోగొట్టుకుని ప్రాణాలతో బయటపడ్డ గ్రామీణ వైద్యులకి జీవనోపాధి కోల్పోయిన ఆర్ఎంపీలకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మరియు స్వచ్ఛంద సంస్థలు, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ యాజమాన్యం తగు సహాయ సహకారాలు అందించాలని కోరుతు కోరుకున్నారు. ఆర్ఎంపీ పీఎంపీ సంఘాల నాయకులు సహాయ సహకారాలు అందజేస్తున్నారు అని, అలాగే ఇతర సంఘాల నాయకులు కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో మీ జాతీయ ఆర్ఎంపీ పీఎంపీ సంఘాల సమైక్య అధ్యక్షులు కొండిశెట్టి సురేష్ బాబు మరియు Janardhan Srinivas, S Srinu, Balaraju, Ramarangarao, Sheikh Vali, R S Naidu, P Srinivas, గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం నెల్లూరు నాయకులు ఏవి రమణయ్య, మాచవరం గౌరీశంకర్, కావలి మరియు గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఏపీ అధ్యక్షులు బండి రామాంజనేయులు, నందగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు బీకే మల్లికార్జునుడు. మేము మచిలీపట్నం నుంచి వచ్చాము. Andhra Pradesh working union president doctor B Anjaneyulu గారి సారథ్యంలో మేము మచిలీపట్నం నుంచి ఇక్కడికి రావటం జరిగిందండి. మరి ఇంతకుముందు సురేష్ గారు మాట్లాడినట్టుగా, మరి నెల్లూరు వారు వచ్చి ఇక్కడ మాట్లాడినట్టుగా, మరి సురేష్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఒక యూనిట్గా ఉండి ముందుకెళ్ళటం జరుగుతుంది. గత నెల నుంచి ఇక్కడ పడుతున్న ఇబ్బందులు, వరదలు, అనేక గ్రామాల ముంపుల్లో మా ఆర్ఎంపీ అసోసియేషన్ వ్యవస్థ, ఆర్ఎంపీ సభ్యులందరూ కూడా రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నారండి. మరి ఈ విషయాన్ని మేము మీడియా ద్వారా గవర్నమెంట్ దృష్టికి తీసుకువెళ్ళాలన్న ఆలోచన వచ్చి మేము మీకు తెలియపరుస్తున్నాము. మరి వారం పది రోజుల నుంచి అయితే మరి ఎక్కడికి బయటికి వెళ్ళటానికి లేక మా జీవనోపాధిని కూడా కోల్పోవటం జరిగిందండి. మరి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఏదో మరి కొద్దిగా ఇంజక్షన్ చేసి మేము తగు మాత్రంలో ఫీజులు తీసుకుంటూ మరి మా పొట్ట కడుక్కునే క్రమంలో మరి మాకున్న ఆర్థిక పరిస్థితుల నుంచి మరి గట్టెక్కించడానికి మరి మల్టీ స్పెషాలిటీ యాజమాన్యం కానీ, అలాగే మరి గవర్నమెంటు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొంచెం మా యందు దయించి మరి మనసు పెట్టి ఏ రూపంలో అయితే మరి సహాయం చేయ చేయవాలని మిమ్మల్ని అర్థించడం జరుగుతుందండి. ముఖ్యంగా ప్రభు ప్రభుత్వాలు స్పందించి ఈ యొక్క కార్యాచరణను మేము ముందుకు తీసుకెళ్ళటం విషయంలో మరి సహాయ సహకారాలు అందించవలసిందిగా మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరటం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఆరోగ్య శాఖ మంత్రి గారికి కూడా మేము విన్నవించుకుంటం జరుగుతుంది. వారం రోజుల నుంచి అండి ఎట్టి పరిస్థితుల్లో మేము ముందుకు వెళ్ళటానికి లేదు.
వండుకునే తినటానికి కూడా రకరకాల ఇబ్బందులు పడుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కొంత అందిస్తుంది, మరి అట్లా అని ఈఎంఐలు కట్టుకునే విషయం కానీ, మరి డ్వాక్రాలు కట్టుకునేవి చిన్న చిన్నవి ఉంటాయి కదండి, వాటిల్లో మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మీ దృష్టికి తీసుకువస్తున్నాము. తగు స్పందన చేయవలసిందిగా మా యొక్క వర్కింగ్ యూనియన్ ప్రెసిడెంట్ ఆంజనేయులు గారు, సురేష్ గారి ద్వారా మీకు విన్నవించుకుంటున్నాము. నమస్కారం.
జాతీయ ఆర్ఎంపీ పిఎంపి సంఘాల సమైక్య అధ్యక్షుడు కొండిశెట్టి సురేష్ బాబు అని నేను, నాకు మద్దతుగా గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం నెల్లూరు డాక్టర్ ఏవి రమణయ్య గారు నా కోసం Vijayawada Vijayawada వచ్చి మద్దతు తెలపడం హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంతో సీనియర్ అయిన ఏవి రమణయ్య గారికి ఎంతో మంచి పేరు, అనుభవం, ఆయన క్రమశిక్షణ నాకు తెలుసు. అలాగే ఆయన సలహాలు తీసుకుని ఇక మీదట నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు మద్దతు తెలిపినందుకు ఆయనకి, ఆయన సభ్యులకు, గౌరీ శంకర్ గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. జాతీయ ఆర్ఎంపీ పిఎంపి సంఘాల సమైక్య తరపున మచిలీపట్నం నుండి గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఏపీ అధ్యక్షులు బిఆర్ ఆంజనేయులు గారు మద్దతు తెలుపుతూ వాళ్ళ టీమును కూడా పంపించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెడతానికి గల కారణం, గత వారం రోజుల నుంచి గ్రామీణ వైద్యుల పరిస్థితి చాలా కష్టతరంగా ఉంది. జీవన జీవనోపాధి కోల్పోయి గ్రామీణ వైద్యులు చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఇల్లు వాకిళ్ళు లేక, బైకులు కొట్టుకుపోయి, తినడానికి కూడా సరైన వసతులు తిండి లేక, వాళ్ళు బయటికి వెళ్ళే పరిస్థితి కూడా లేక నీళ్ళల్లోనే నేటికి ఉండి చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అలాంటి వారికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సహాయ సహకారాలు అందివ్వాలని, అలాగే స్వచ్ఛంద సంస్థలు, మల్టీ స్పెషల్ హాస్పిటల్ వాళ్ళు కూడా ఆర్ఎంపీ పిఎంపీలకు తగు సహాయ సహకారాలు అందివ్వాలని కోరుకుంటూ వాళ్ళందరినీ విన్నవించుకుంటున్నాను. అలాగే ఆర్ఎంపీలకు సాయం చేయడానికి అందరికంటే ముందుగా డాక్టర్ కోలా విజయశేఖర్ గారు ఆల్మెట్టి నర్సింగ్ హోమ్ భవానీపురం నుంచి ఆయన మద్దతు తెలపడం జరిగింది. అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే డాక్టర్ వంశవర్ధన్ గారు కృష్ణలంక లైఫ్ కేర్ హాస్పిటల్ నుంచి కూడా ఆర్ఎంపీ పిఎంపీలకు, ఈ వరద బాధితులకు ఆర్ఎంపీ పిఎంపీలు పడుతున్న ఇబ్బందుల గురించి ఆయన కూడా చలించి ఆయన సహాయ సహకారాలు మద్దతు తెలపడం జరిగింది. గౌరవనీయులు ఆరోగ్య శాఖ మంత్రివర్యులకు కోరుచున్నది ఏంటంటే, ఆర్ఎంపీలు ఇంటింటికి వైద్యం చేసుకుని జీవనోపాధి చేయుచున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఇలాంటి ఆర్ఎంపీలు ఈ రోజున వాళ్ళ బళ్ళు బళ్ళు కూడా నీళ్ళలో తడిసిపోయి పాడైపోయి బాగు చేయించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. తినడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని సహాయ సహకారాలు చేస్తున్నా సరే జీవనోపాధి కోల్పోయి గత వారం రోజుల నుంచి ఎన్నో ఇబ్బందులకు గురై ప్రాణాలు అరచేతులు పట్టుకుని చాలా కష్టాల్లో ఉన్నారు. అలాంటి వారికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల తరపున, మల్టీ స్పెషల్ యాజమాన్యం తరపున స్వచ్ఛంద సంస్థలు సహాయ చే సహాయ కార్యక్రమాలు చేయవలసిందిగా వాళ్ళందరూ విజ్ఞప్తి చేస్తున్నాను. సహాయ సహకారాలు అందించిన వారికి మా అందరికీ వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే మొన్న ఆర్ఎంపీ పిఎంపి అసోసియేషన్ గుంటూరు వారు కూడా వచ్చి ఎంతో సహాయ సహకారాలు అందించినారు. వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు. ఇతర సంఘాలు, ఇతర సంఘాల నాయకులు, ఫెడరేషన్ నాయకులు కూడా గత వారం రోజుల నుంచి పడుతున్న ఇబ్బందులు, ప్రజల కష్టాలు, అలాగే ఆర్ఎంపీలు పడుతున్న ఇబ్బందుల గురించి కూడా వారికి కూడా సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుచు, అందరి సహాయ సహకారాలతో ఆర్ఎంపీలను ఆదుకోవాలని కోరుచు, మచిలీపట్నం నుంచి వచ్చిన ఆర్ఎంపీ డబ్ల్యూఏపీ అధ్యక్షులు బండి వీరాంజనేయులు గారి టీంను కూడా మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.